హలో అండి, welcome back to our channel M and B vihas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారు అండ్ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. మీలో ఎవరైనా మన ఛానల్ని ఇప్పుడే ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. సో నిన్నటి vlog చూశారు కదండి, హాలిడేస్కి నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి తిరిగి వచ్చేసాను అనేసి. సో ఎవరైనా ఆ vlog చూడకపోయింటే వెళ్ళి తప్పకుండా చెక్ చేయండి. లాస్ట్ టూ వ్లాగ్స్ అన్నీ కూడా నేను మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి, మా అమ్మ వాళ్ళ ఇంటికి, ఇలాగా అందరింటికి రెండు రోజులు అట్లాగా టైం స్పెండ్ చేసి హాలిడేస్ని గడుపుదామని వెళ్ళొచ్చా అనమాట. సో మీరు కూడా చూడండి, పిల్లలతో అలాగా సరదాగా ఉంటుంది vlog అంతా కూడా. అలాగే ఇంకొక చిన్న రిక్వెస్ట్ అండి, ఇప్పుడు మన ఛానల్ నైంటీ త్రీ కే సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉంది. అండ్ అలాగే వన్ ల్యాక్కి ఇంకా త్వరలోనే వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ అవ్వబోతున్నారనమాట. సో ఇంకా మనకి సెవెన్ కే సబ్స్క్రైబర్స్ కావాలి. సో అందుకే చూసిన ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోస్ని చూసి లైక్ చేసి అండ్ అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ రోజుటి vlog ఏంటి అంటే, సో మొన్న రీసెంట్గా నేను కొన్ని వీడియోస్ అన్నీ కూడా షేర్ చేశాను కదా, మా వదిన వాళ్ళు వీళ్ళందరూ వచ్చారు అండ్ వాళ్ళు కూడా హాలిడేస్ని ఇక్కడ గడిపారు అనేసి. సో వాళ్ళు కూడా వెళ్ళవలసిన రోజు వచ్చేసింది అనమాట. సో వాళ్ళు కూడా మా వదిన వాళ్ళు కూడా వెళ్ళబోతున్నారు. సో ఆ రోజు వెళ్ళే రోజున షూట్ చేసిన vlog అనమాట. సో ఆ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా ఇట్లాగా అల్లం పచ్చడి చేస్తున్నాను. అల్లం పచ్చడి అనేసి ఏంటి చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇది వచ్చేసి పాతది పండు మిర్చి పచ్చడి అనమాట. సో మొన్న రీసెంట్గా మా అమ్మ వాళ్ళు నాకు పండు మిర్చి పచ్చడి కొత్తది పెట్టించారు. సమ్మర్లో పచ్చళ్ళు ఇట్లా పెడతారు కదా, పండు మిర్చి పచ్చడి కొత్తది పెడితే ఇది వచ్చేసి పాతదనమాట. కొత్త పచ్చళ్ళు వచ్చాక మనకి పాత పచ్చళ్ళు అసలు తినబుద్ధి కాదు కదా. సో దాన్ని వేస్ట్ చేయకుండా ఇట్లాగా మిక్సీ జార్లోకి పాత పండు మిర్చి పచ్చడి అంతా కూడా వేసేసి, అలాగే దీంట్లో సరిపడినంత అల్లము, అలాగే బెల్లం, కొంచెం సాల్ట్ని వేసేసి మిక్సీ పట్టాము అంటే ఇది అల్లం పచ్చడిగా తయారైపోతుంది అనమాట. ట్రస్ట్ మీ, నార్మల్గా మనం చేసే అల్లం పచ్చడి చాలా పెద్ద ప్రాసెస్ అండ్ చాలా టైం పడుతుంది అండ్ టేస్ట్ బాగుంటుంది తప్పకుండా. సో ఇదైతే ఇంకా సింపుల్గా అయిపోతుంది అండ్ టేస్ట్ దానికన్నా ఇంకా బాగుంటుంది అనమాట. సో తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో పండుమిర్చి పచ్చడి ఉంటే ఇట్లాగా చేసుకోండి, చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది టేస్ట్. ఈ పచ్చడి ఇలా తయారు చేసుకున్నది మనకి నియర్లీ బయట అయితే ఫైవ్ టు సిక్స్ మంత్స్ ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం పాటు నిలువ ఉంటుంది అనమాట. అస్సలు పాడవదే, పాడ పాడవ్వటం అనేసి ఛాన్సే ఉండదు. ఇట్లాగా మొత్తం మిక్సీ మిక్సీ జార్లో వేయించి ఒక గిన్నెలోకి తీసుకొని దీంట్లోకి పోపు పెట్టుకోవాలన్నమాట. పోపులోకి కొంచెము మనకి శనగపప్పు ఉంటుంది కదా, అవి ఎక్కువ వేసుకోండి. అలాగే కొంచెము కరివేపాకు, రెండు ఎండుమిర్చి, రెండు దంచుకున్న రెండు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని ఎర్రగా వేయించుకొని ఆ పచ్చళ్ళు కలిపేసుకోవటమే. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉందనుకోండి ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది, పైన బూజి రాకుండా. అందుకే కొంచెం ఆయిల్ని ఎక్కువగానే వేసుకోవాలి పచ్చళ్ళు. అట్లా తయారు చేసుకొని పక్కన చేసుకొని ఇంకా నేనైతే ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా దోశలు వేసేస్తున్నాను. ఈరోజు మేమందరం కలిసి విజయవాడ వెళ్తున్నామండి.
మా చిన్నోదింది విజయవాడ అనమాట. సో తన్ని వదిలిపెట్టి మాకు కూడా ఒక చిన్న ఫంక్షన్ ఏంటంటే మా మావయ్య గారి సంవత్సరికం ఉందనమాట. సో ఆ సంవత్సరికంని చూసుకొని మా పెద్ద వదిన కూడా అటు నుంచి అటు హైదరాబాద్ వెళ్ళబోతున్నారు. సో తన్ని వదిలేసి మేము కూడా గుంటూరు వస్తాము. ఇదంతా కూడా ఒక టూ డేస్ ట్రిప్ అనమాట. సో ఈ టూ డేస్ కూడా మేము విజయవాడలో ఉండబోతున్నాము. అందుకే ఇంకా బ్యాగ్స్ ఇవన్నీ కూడా ముందు రోజే సర్దేసుకొని ఇట్లాగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా పిల్లల కోసం ఇట్లాగా దోశలు, అలాగే అల్లం పచ్చడి, టమాటా పచ్చడి చేశాను అనమాట. సో అల్లం పచ్చడి పిల్లలందరూ అంత ఇష్టంగా తినరు, టమాటా పచ్చడి కూడా తినర్లేండి, మా కోసం చేసాము. అలాగే పిల్లలందరికీ కూడా మామూలు చట్నీ చేసేసి పెట్టేశామన్నమాట. సో పిల్లలు మార్నింగే లేచారనమాట. సో మేము మార్నింగే టెన్కి అట్లా బయలుదేరుతాం. పిల్లలందరూ ఇంకా ఎర్లీగా లేచారు. నైట్ ఏమో పనుకోవటం లేట్ అయింది, అందుకే వీళ్ళ ఫేస్లన్నీ కూడా కొంచెం డల్గా అనిపించినాయి. ఇంకా అందరం రెడీ అయిపోయి ఇంకా మేమైతే ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట. సో వచ్చేటప్పుడు మనం లైట్లు, ఫ్యాన్లు ఇవన్నీ ఏమన్నా ఉన్నాయా అన్నీ చూసుకోవాలి కదా. అలాగే మా ఇంట్లో బర్డ్స్ ఉన్నాయి, అలాగే ఫిషెస్ ఉన్నాయి కాబట్టి వాటికి కూడా ఫుడ్ చూసుకోవాలి. బర్డ్స్కి అయితే వాటికి గింజలు అవన్నీ కూడా ఎక్కువ వేసేసి వచ్చేస్తా అనమాట. కొంచెము సైడ్కి ఇంకో గిన్నె పెట్టి దాంట్లో ఎక్స్ట్రాగా వాటర్, గింజలు ఇవన్నీ ఎక్కువ పెడతాను. అలాగే ఫిషెస్కి అయితే హాలిడే ఫుడ్ ఉంటుందన్నమాట. సో హాలిడే ఫుడ్ వేసేస్తాను. ఇంకా అన్నీ కూడా చూసుకొని ఇక్కడ తాళాలు అవన్నీ కూడా కొంచెం సెక్యూర్గా వేసుకొని వచ్చేస్తున్నాను. సో మా ఇంట్లో పెద్ద ప్రాబ్లం లేదండి, మాకు సీసీ కెమెరా ఉంటుందన్నమాట. ఎవ్రీ టైం చూసుకుంటూనే ఉంటాము. రోజుకి ఒక నాలుగైదు సార్లు అట్లాగా చెక్ చేసుకుంటూనే ఉంటామన్నమాట ఒకవేళ బయటికి వెళ్తే. సో రెండు రోజుల ట్రిప్ కాబట్టి బ్యాగ్ అన్నీ కూడా సర్దుకున్నాను. పిల్లలతో ఉంటే అన్నీ పెట్టుకోవాల్సి వస్తుంది కాబట్టి రెండు రోజులు సింపుల్గా వెళ్ళాల్సి వచ్చినా కానీ బ్యాగ్ మాత్రం ఫుల్గా నిండిపోతుంది అనమాట, అవని ఇవని అన్నీ పెట్టుకునేసరికల్లా. సో ఇంక అందరం కలిసి ఇంకా విజయవాడ అయితే వెళ్తున్నాము. ఇంతమంది కార్లో పట్టాలి అంటే కొంచెం కష్టమే, కానీ మనకి గుంటూరు నుంచి విజయవాడ పెద్ద లాంగ్ డిస్టెన్స్ కాదు, గట్టిగా ఒక ఫార్టీ మినిట్స్ టైం పడుతుంది అంతే, ట్రాఫిక్ లేకపోతే. సో అందుకే ఇంక అందరం కలిసి అడ్జస్ట్ అయిపోయి చక్కగా అందరం సరదాగా ఇట్లాగా కార్లో వెళ్తున్నాం అనమాట.
విజయవాడ
విజయవాడ వెళ్ళే దారిలో రింగ్ రోడ్ దగ్గర మా వదిన వాళ్ళు కొత్తగా ఫ్లాట్స్ కట్టించుకుంటున్నారండి. సో తను ఎప్పటి నుంచో అడుగుతున్నారనమాట, మా ఫ్లాట్స్ కట్టించుకున్నాము, స్టార్ట్ చేసి కూడా సంవత్సరం అయింది, చూడటానికి రండి రండి అని. సో అస్సలు వీలవ్వట్లేదు. ఇప్పుడైతే ఇంకా వీలైందనమాట. ఇంక వెళ్ళే దారిలోనే కదా, అందరం ఉన్నాం కదా అనేసి ఇంక అట్లాగా చూసి వెళ్దాము అని స్టార్ట్ అయ్యాము. సో స్టార్ట్ చేసి వన్ ఇయర్ అయింది, ఇంకా పూర్తిగా అవ్వలేదు. కానీ డెమో పీస్ కట్టడం అయిపోయింది అనమాట. So demo piece, sample piece అంటారు కదా, సో దాన్ని కన్స్ట్రక్షన్ అయిపోయింది. సో అది చూడటానికి వెళ్తున్నాము. యాక్చువల్గా మేము చూసే ఈ demo piece three bedroom flat అనమాట. మా వదిన వాళ్ళది వచ్చేసి four bedroom flat. So three B four B H K అంటారు కదా, సో అదనమాట.
సో ఇవన్నీ
అన్నీ ఇంకా ఫుల్గా కన్స్ట్రక్షన్ అయ్యి చూపించాలి అంటే ఇంకా కొంచెం టైం పడుతుంది. బట్ ఈ శాంపుల్ పీస్ ఒక త్రీ ఫోర్ శాంపుల్ పీసెస్ కట్టారనమాట. So east side, west side అట్లాగా ఒక్కొక్క డైరెక్షన్కి ఒక్కొక్క శాంపుల్ పీస్ కట్టారు. సో వాటిని ఇప్పుడు మేము చూడటానికి వెళ్తున్నాము.
ఈ శాంపుల్ పీస్‌లో ప్రతి ఒక్క ఫర్నిచర్ అన్నీ కూడా సెట్ చేశారనమాట. చాలా బాగుంది. ఇది వచ్చేసి గెస్ట్ హాల్ అనమాట. ఇంకొకటి వచ్చేసి ప్రైవసీ హాల్. అట్లాగా రెండు హాల్స్ ఉన్నాయి. ఈ మధ్య అందరు కూడా మనకి సైట్ గోడలకి కలర్స్ వేయించుకోకుండా ఒక ఏమంటారు ఒక షీట్ లాగా వేపిస్తున్నారనమాట. డిఫరెంట్ షీట్స్ చాలా బాగున్నాయి. నాకు మెయిన్గా నచ్చింది వాళ్ళ ఇంట్లో అదే అనమాట. సో ఇంకా వాళ్ళ ఇల్లు అంటే ఇది డెమో పీస్లేండి. ఇక్కడ కట్టిన ఈ డెమో పీస్లో నాకు బాగా నచ్చింది ఆ షీట్స్ అనమాట. వాల్స్కి అన్ని షీట్సే ఉన్నాయి. మనకి చూడటానికి అచ్చం అవి వాల్ పెయింటింగ్ లాగే ఉంటాయి అనమాట. ఇట్లాగా డిఫరెంట్ బెడ్రూమ్ సైజెస్ అంటే మాస్టర్ బెడ్రూమ్ పీ మాస్టర్ బెడ్రూమ్ ఒకటి ఒక సైజులో ఉంటుంది. అలాగే కిడ్స్కి ఒక సైజులో ఉంటుంది. అండ్ అలాగే గెస్ట్ బెడ్రూమ్కి ఒక సైజులో, ఇట్లాగా ఫోర్ డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి. కిచెన్ కూడా చాలా పెద్దగా వచ్చింది. అండ్ ఈ డెమో పీస్లో స్టవ్, గ్లాసెస్, కిచెన్లో కొన్ని కొన్ని మెయిన్ ఐటమ్స్, ఇక్కడ క్రాకరీ యూనిట్లో గ్లాసెస్ ఇవన్నీ కూడా పెట్టారనమాట. అలాగే ఫ్యాన్, లైట్, ఏసీ ఏ పాయింట్ ఎట్లా ఉంటుంది అనేసి ప్రతిదీ పెట్టారు. మనకి డెమో పీస్ అంటే ఒకరు వచ్చి చూసాము అంటే ఇల్లు కట్టిన తర్వాత వస్తువులు పెట్టిన తర్వాత ఇలాగ ఉంటుంది అని ఒక ఐడియా ఉంటేనే చూడటానికి కానీ కొనటానికి కానీ పిల్లలకి అదే చూసే వాళ్ళకి కానీ కొనే వాళ్ళకి కానీ ఒక ఇంట్రెస్ట్ వస్తుందన్నమాట. ఓ మన ఇల్లు ఇంత బాగుంటుంది, కట్టించుకుంటే ఇలా ఉంటుంది అని. సో అందుకే డెమో పీస్ కొంచెం ఖర్చు ఎక్కువైనా కానీ మంచిగా కడతారనమాట. సో ఇక్కడ చూసారా ఆ ఓవెన్ కానీ లేదంటే డైనింగ్ టేబుల్ కానీ. ఇది వచ్చేసి పూజ గది అనమాట. హాల్లోనే మనకి వస్తుంది ఎదురుగా. ఇది కూడా సింపుల్గా క్యూట్గా అనిపించింది. అండ్ వాటి డోర్స్ కూడా కొంచెం బాగా అనిపించినాయి అనమాట. ఇక్కడ మెయిన్గా నాకు నచ్చింది ఏంటంటే బెడ్రూమ్స్లో ఎక్కువ షెల్ఫ్లు కాకుండా వీళ్ళు వార్డ్రూమ్ సపరేట్గా ఇచ్చారనమాట. సో అన్ని ఫ్లాట్స్కి అట్లాగే వస్తుందంట. వార్డ్రూమ్ సపరేట్గా వచ్చేసరికల్లా షెల్ఫ్లు, బట్టలు ఇవన్నీ కూడా లోపలికి వెళ్ళిపోతుంది. అక్కడ ఒక పెద్ద డోర్ వస్తుంది అనమాట. సో నాకు మెయిన్గా నచ్చింది అది. అండ్ వాష్రూమ్స్ అవన్నీ కూడా కొంచెం స్పేషియస్గా అన్నీ బాగున్నాయి. ఈ డోర్స్ అంటే అన్నీ బెడ్రూమ్స్కి మనకి వార్డ్రూమ్ రాదు. ఓన్లీ ఒక ఫోర్ ఉన్నాయనుకోండి బెడ్రూమ్స్, టూ బెడ్రూమ్స్కి వార్డ్రూమ్ వస్తుంది. త్రీ బెడ్రూమ్ ఫ్లాట్ అనుకోండి ఒక బెడ్రూమ్కి వార్డ్రూమ్ వస్తుంది. సో అట్లాగుందనమాట. అండ్ కొన్ని రూమ్స్కి అయితే ఇట్లాగా పెద్ద పెద్ద విండోస్ లాగా వచ్చినాయి. వ్యూ పాయింట్ బాగుంటుందన్నమాట బెడ్రూమ్స్లో. ఇక్కడ వచ్చేసి మనకి లైట్ సెన్సార్ అనమాట. సో అట్లాగా టచ్ చేస్తే మనకి డిఫరెంట్ మోడ్స్ అనేది మారుతూ ఉంది. ఇక్కడ లోపల అవన్నీ కూడా చాలా మంచిగా అరేంజ్ చేశారు కదా, చూస్తుంటే చాలా ముచ్చటగా అనిపించింది. వీళ్ళలోనే వీళ్ళ కమ్యూనిటీ లాగా అనమాట. ఇక్కడ లోపల మనకి swimming pool, gym, parlour, salon ఇట్లాగా అన్నీ ఉంటాయి అనమాట. సో పూర్తిగా అయిపోయిన తర్వాత చూస్తే ఇంకా బాగుంటుంది. సో అందుకే నేను పూర్తిగా అయిపోయిన తర్వాత అంటే ఇంకొక వన్ ఇయర్ టైం పట్టొచ్చు నాకు తెలిసి. సో వన్ ఇయర్ అయిన తర్వాత నేను వాళ్ళ గృహప్రవేశం అప్పుడు ఇంకొకసారి ఫుల్ వీడియో మీ అందరికీ షేర్ చేస్తాను. సో నాకైతే వాళ్ళ ఫ్లాట్స్ చాలా బాగా నచ్చినాయి అనమాట. సో ఇంకందరం కలిసి ఇంటికి వచ్చేసి ఇక్కడ మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో కొన్ని వంటలు అవన్నీ కూడా లంచ్ కోసం ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. సో ఈ రోజుటి వ్లాగ్ ఇలా షూట్ చేశానండి. సో చూసారు కదా, ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందామా మరి. Until then keep smiling, take care and bye.